మొదటిది, బెరయా పట్టణస్థుల్లో ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యాన్ని వినటంగా వినటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు. ఎవరండి వీళ్ళు? దేవుని వాక్యాన్ని వినటానికి సిద్ధంగా ఉన్నారు గనుకనే వీరు ఘనులయ్యారు, గొప్పవారయ్యారు, నోబుల్ పీపుల్ అయ్యారు అనేటువంటిది మనం అర్థం చేసుకో. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొదటి ప్రభు దినమందున చేరినటువంటి మనము, ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మీరు కూడా బెరయా పట్టణస్థుల వలె మీరు వాక్యాన్ని వినటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారా? అటువంటి ఘనులుగా మీరున్నారా? ఒకసారి మీ యొక్క ఆత్మలకు ప్రశ్న వేసుకో. బెరయా పట్టణంలోని ప్రజలు పౌలు సీలలు చెప్పినటువంటి సంగతులను లేఖనాలతో సరిపోల్చినటువంటి వారుగా వీళ్ళందరూ కూడా ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు ఈ బెరయా పట్టణంలో ఉన్నటువంటి యూదులు కాకపోతే యూదులతో పాటు ఇంకా ఎవరున్నారా ఆ యొక్క బెరయా పట్టణంలో? గ్రీసు దేశస్థులు కూడా ఉన్నట్లు మనం లేఖనాల్లో పన్నెండు వచ్చిన భాగంలో చూస్తూ ఉన్నాం కదా. వారు కూడా ఏం చేస్తూ ఉన్నారు అని అంటే నిష్పక్షపాతంగా దేవుని యొక్క వాక్యానికి వాక్యాన్ని వినటానికి ఇష్టపడుతూ ఉన్నారు. లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి ఉంచుకొని దేవుని యొక్క వాక్యాన్ని వినటలేదు. వాడు ఫిజికల్గా మాత్రమే ప్రజెంట్ అయ్యి చెవులను మాత్రం అప్పగించి వారి యొక్క మనసు ఎక్కడో సంచరించేటువంటిదిగా ఈ యొక్క బెరయా పట్టణస్తుల యొక్క మనసులు అనేటువంటివి లేవు. వాళ్ళు పూర్ణమైనటువంటి మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ హృదయంతో దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి వారందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అది ఇక్కడ ఈ యొక్క వచ్చిన భాగం అనేటువంటిది తెలియచేస్తుంది. అందుకే వారు వినటకు సిద్ధమైన వారు గనుక వారు బెరయా పట్టణస్థులు ఘనులు. ఊరకనే అనలేదు ఘనులు అని, గొప్పవారు అని. ఎవరిని ఘనులు అంటాం? విని వినేటువంటి వారిని ముందు వినటానికి ఇష్టపడాలి. వినటానికి ఇష్టపడితేనే నీవు ఘనుడిగా ఉండగలవు అనేటువంటి విషయాన్ని ప్రభు పేరట తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ తెసలోనికా పట్టణంలో నుంచి వచ్చినటువంటి పౌలు కానీ సీలయు కానీ ఆ యొక్క సమాజ మందిరంలో చేరి వారు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు వారు ఏం చేశారు? వారికి ఎటువంటి హాని కూడా తలపెట్టలేదు. కానీ మనము ఒకటి నుంచి తొమ్మిది వచ్చిన భాగాల వరకు చూస్తే ఇదే అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయంలో ఏమనిపిస్తూ ఉంటది అంటే అక్కడ కొంతమంది యూదులు వచ్చి వారికి హానిని తలపెట్టినట్లుగా మనం లేఖనాల్లో గమనించగలం.